హైదరాబాద్ పాత బస్తీ ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఉప్పుగూడ ప్రాంతంలో గోస్వామి ఆశిష్ అనే డ్రగ్స్ సప్లయర్ ను అరెస్ట్ చేసి నిందితుడి వద్ద నుండి దాదాపు పంతొమ్మిది గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్, ఆరు కేజీల రెండు వందల ఇరవై ఐదు గ్రాముల గంజాయి, ఓ కారు, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు గతంలో మంగళఘాట్ చార్మినార్ పోలీస్ స్టేషన్ నుండి జైలుకు వెళ్లాడని డీసీపీ తెలిపారు.
और लोगों को
india को डिक्शनरी मार वो एक टूल किट जैसा बना,
किसी को आइडिया भी नहीं रखते। देखो अलग
पढ़ने वाले बच्चे समझते बस, बच्चों का डिक्शनरी है, पढ़ रहे हैं।
डिक्शनरी जैसे, तो आप लोगों को इसीलिए दिखा रहे हैं, आपका कभी भी कोई भी वैसे डिक्शनरी के साथ कोई सस्पिशियस जैसे लग रहा है, देखो बुक ये पेंट है, थोड़ा गौर से देखेंगे तो पेंट है, पेज पेजेस नहीं है।
बुक में पेजेस नहीं आते,
तो जब भी आ, कोई भी ऐसा भी आपके थ्रू सारी जो भी व्यूअर्स का हमारा रिक्वेस्ट है, वैसे भी लोग पकड़ के लेके घूम रहे, आपको कैसे भी इसी सिलसिले में कोई भी दिखेगा तो हमको प्लीज़ इंटीमेट कर दीजिए, तो हम एक्शन लेंगे। और आप लोग जो भी हमको इंटीमेट देंगे उन लोग का भी नाम वाम तो कहीं बाहर नहीं आएगा। एंड आप लोग भी बेटर सोसाइटी के लिए, ड्रग फ्री सोसाइटी के लिए आप भी पार्टिसिपेट कर सकते हैं इसमें। Thank
అలాగే ఫేస్
इसके अंदर डाल
देखना
రానియకండి.
इसमें ऐसा डालने का है, ये स्पून है इसका, ये
you. ठीक है, सारी मत बोल, ज़रूरी नहीं इतना एक्सप्लेन करने का।
इससे लाइन बनाने का रहता ऐसा।
కనిపిస్తుంది.
आशीष इतना एक्सप्लेन करने का ज़रूरी नहीं, छोड़ दीजिए।
ये स्नॉट के लिए नाक से लेने का है,
अलग अलग किट है जो,
अलग अलग है सब इसका वैरायटी है।
వెరీ
ये बॉक्सेस है खाली उसके।
हाँ ठीक है।
చలో sir.
नाक से लेते, इससे नाक से लेते, ये चमचा है,
Actually each gram four thousand అమ్ముతారు. चार हजार में एक ग्राम को बेचते हैं एम डी एम ए को.
ईच
इसमें पाउडर ये बॉटल में डालते, इससे ले लेते थोड़ा थोड़ा चमचा है.
चमचा है।
ये लेने के बाद एक ग्लास के ऊपर डालते, क्योंकि अगर इसके ऊपर डालते तो ये पकड़ता wood and any other material उसको पकड़ता. वो जो वेरी मैं मैंने।
నమస్కారం. ఇవాళ ఛత్రినాక పోలీసులు ఒక డ్రగ్ సప్లయర్ని పట్టుకోవడం జరిగింది, డ్రగ్ డిస్ట్రిబ్యూటర్ రాదర్. దాని పేరు గోస్వామి ఆశీష్ గిర్. తను యాక్చువల్లీ మంగళహాట్కి మంగళహాట్లో ఉండేవాడు, ఇరవై నాలుగేళ్ల వయసు. తర్వాత టైంతో ఇతను ఉప్పుగూడకి షిఫ్ట్ అయ్యాడు. ఇతను ఇంతకుముందు కూడా కేసెస్లో, డ్రగ్స్ రిలేటెడ్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉండేవాడు. మంగళహాట్లో forty nine by two thousand ట్వంటీలో కేసు అయింది. తర్వాత చార్మినార్లో one sixty nine by two thousand twenty వన్లో కేసు అయింది. దాని తర్వాత ఈ కేసులో పీడీ యాక్ట్లో జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. ఈ జైలుకి వెళ్ళినప్పుడు ఇతనికి మిల్ మిలన్ దేబత్ అనే ఒరిస్సాకు సంబంధించిన అతనితో పరిచయం ఏర్పడింది. అతను ఒరిస్సా నుంచి, మల్కాన్గిరి జిల్లా ఒరిస్సా నుంచి గాంజా ఇతను సప్లై చేసేవాడు. అక్కడ మీన్ పది ఇది ఎనిమిది వేలకు ఎనిమిది వేలకు గాంజా కేజీ ఆయన దగ్గర కొని పదిహేను వేలకు అమ్మేవాడు. అట్లానే ఎండి ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించాలనే ఉద్దేశంతో M D M A, methylene dioxy methyl amphe methamphetamine sorry methyl amphetamine ఏదైతే ఉందో ఇది ఒక సింథటిక్ డ్రగ్. దీన్ని ఎస్కే సయ్యద్ అలియాస్ బాబే అనే అతని దగ్గర ముంబైలో అతని దగ్గర కొనేవాడు. గ్రామ్ పదిహేను వందల రూపాయలకు కొని నాలుగు వేలకి ఇక్కడ అమ్మేవాడు. ఇట్లా కార్యకలాపాలు చేస్తుంటే మాకు పక్కా ఇన్ఫర్మేషన్తో నిన్న అంటే ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం ఉప్పుగూడ జెండా దగ్గర మేము అతన్ని I mean vehicle checking చేస్తున్నప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. అయితే ఇరవై రెండు ఇవాళ నిన్న నిన్న ట్వెల్వ్ థర్టీ అంటే మేము లేట్ అయిపోయింది.
ఇరవై వెళ్ళిపోయినా ఫోర్ థర్టీ టూ థర్టీకి పడుతుంది.
ట్వెల్వ్ థర్టీ అంటే నాలుగు తర్వాత అక్కడ నాలుగింటికి అతన్ని పట్టుకోవడం జరిగింది.
ఫోర్.
అతని దగ్గర six point two two five grams of six point two two five kgs of ganja దొరికింది. అట్లానే eighteen point seven five grams of M D M A దొరికింది. ఇతను దాంతోపాటు ఒక కొత్తగా ఆక్స్ఫర్డ్ డిక్షనరీ రూపంలో ఇందాక చూపించాము మీ అందరికీ, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ రూపంలో స్నార్టింగ్ కిట్ కూడా దొరికింది. ఎండిఎంఏ కన్జంప్షన్కి చేయడానికి అతను వారి ఒక కిట్. సో అందరినీ అందరు దాచిపెట్టి ఆ కిట్ కూడా దా ఈజీగా కన్స్ కన్సీల్ చేసుకుని తీసుకెళ్ళడానికి ఆ కిట్ ఉపయోగపడుతుంది. ఇది ఒక మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ కార్లో వెళ్తుంటే ఈ అంతా మేము ఇంటర్సెప్ట్ చేయగలిగాం. ఎంత ఎంటైర్ ఆపరేషన్ ఏసీపీ ఛత్రినాక చంద్రశేఖర్ మరియు ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, తర్వాత ఎస్ఐలు త్రిమూర్తులు, హెడ్ కానిస్టేబుల్ కొమరయ్య, వెంకటేష్, లాయక్ మెహదీ వీళ్ళందరూ కష్టపడి ఇతన్ని పట్టుకోవడంలో సఫలీకృతమయ్యారు. వీళ్ళందరికీ మేము అభినందనలు తెలుపుతున్నాం. అట్లానే మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ యువత ఈ డ్రగ్స్ నుంచి దూరం బానిస కాకుండా ఉండడానికి అందరి సహాయం అవసరం. అందరూ మీకు మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా డ్రగ్ కన్జంప్షన్ కానివ్వండి, డ్రగ్ సప్లై గురించి కానివ్వండి, లేదంటే ఇతరాత్ర విషయం గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయండి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని డీ అడిక్షన్ క్యాంప్ పంపడం, తర్వాత సప్లయర్స్ నుంచి మీన్ డిస్ట్రిబ్యూటర్ నుంచి సప్లయర్ దాకా వెనకాల చైన్లో బ్యాక్ వెళ్ళి అందరినీ పట్టుకుంటాం. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి, ఇటువంటి ఇటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్లీజ్ మాకు ఇమీడియట్గా లోకల్ పోలీస్.